అంగములోపలను కుండలి సంగముదాపునను, అంగములోపలను కుండలి సంగముదాపునను, గంగా యమునా పొంగుచు పారగా రంగుగా నడుమను లింగడుండగను, కోనకు పైగాను తీర్థపు వాన కురియగాను, కోనకు పైగాను తీర్థపు వాన కురియగాను, మేను మరచి నీవు కానక తిరిగెవు, మేను మరచి నీవు కానక తిరిగెవు, లోన వెదకి శివ ధ్యానము చేయక. ఓమిత్యేకాక్షరం బ్రహ్మ అగ్నిర్దేవతా బ్రహ్మ ఇత్యార్షం గాయత్రం ఛందం పరమాత్మం స్వరూపం సాయుజ్యం వినియోగం. ఆయాతు వరదాదేవి అక్షరం బ్రహ్మ సంహితం గాయత్రీం ఛందసా మాతేదం బ్రహ్మ జుషస్వమే. యదహ్నాత్ కురుతే పాపం తదహ్నాత్ ప్రతిముచ్యతే, యద్రాత్ర్యాత్ కురుతే పాపం తద్రాత్ర్యాత్ ప్రతిముచ్యతే. సర్వవర్ణే మహాదేవి సంధ్యా విద్యే సరస్వతి. ఓం తత్సవితుః వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓమాపో జ్యోతిరసోమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం. ఉత్తమే శిఖరే జాతే భూమ్యాం పర్వత మూర్ధని బ్రాహ్మణేభ్యోభ్యనుజ్ఞాతా గచ్చ దేవి యదా సుఖం. గాయత్రీ మంత్రం. ఉత్తమే శిఖరే జాతే భూమ్యాం, భూమ్యాం అన్నప్పుడు భూమి యందు, భూమ్యాం భూమి యందు అనేటువంటిది. మరి ఆ భూమి యందు జాతే ఏర్పడ్డటువంటి అమ్మవారు అని అర్థం. మరి భూమి యందు ఏర్పడటం ఏమిటి అనేది సందేహం కలిగే అవకాశాలు ఉంటాయి. ఇక్కడ మరి చూసినట్లయితే భూమి అని చెప్పన్నప్పుడు మన ఈ యొక్క స్థూల దేహానికి అన్వయం అయ్యేటువంటి అంశం భూమి. కాబట్టి స్థూల దేహము భూమి. దానికి మూల విచార రీత్యా మరి బ్రహ్మాండ విచార విధానం చూసినట్లయితే పృథివ్యాం గ్రాణమితి.
పృథివ్యాం, పృథివీ అని చెప్పనగా ఘ్రాణం అని అన్నారు. కనుక ఘ్రాణ స్థలం, మహాకారణ స్థలము, ఘ్రాణ స్థలమే పృథివీ యొక్క స్థలము అని అర్థం. ఎందువల్ల ఘ్రాణం నందు పృథివీ స్థలం చెప్పటం కారణం ఏంటంటే, మరి ఆ పృథివీ యొక్క గుణం గంధం, గంధాన్ని ఆఘ్రాణించే ఇంద్రియం మనకి ఘ్రాణమునందు ఉన్నది. అందుచేత మరి ఈ నాసికమునందు ఉన్నటువంటి ఏ ఇంద్రియమైతున్నదో అది పృథివీ సంబంధమై ఉన్నటువంటి ఇంద్రియము, పృథివీ యొక్క సంబంధ గుణాన్ని గ్రహించేదిగా ఉన్నది. కాబట్టి అందువల్ల ఈ యొక్క పృథివీ స్థలం ఉన్నప్పుడు ఘ్రాణ స్థలమే చెప్పాల్సి ఉంటుంది. అందువల్ల శాస్త్రం కూడా పృథివ్యాం ఘ్రాణమితి అనేటువంటి మాట. సీతారామాంజనేయ సంవాదంలో కూడా మూలాధార చక్రం యొక్క అంశం చెబుతూ వాశాశాసావర్ణకం వై చతుర్దలయుక్తం వై తప్తకాంచన పుష్ప సన్నివం వై మహీనిలయం వై ఘ్రాణాకారణం వై మూలాధార చక్రంబురంజిల్లు అందు వినాయకునకు ఆరు నోరుల హంసలు అని అమ్మవారు బోధించే అంశం అది. వాశాశావర్ణకం వై చతుర్దలయుక్తం వై తప్తకాంచన పుష్ప సన్నిభం వై మహీనిలయం వై ఘ్రాణాకారణం వై అన్నారు. మహి అంటే భూమి. అందుచేత మరి ఈ మహి అన్నా, భూమి అన్నా, అబ్ధిమేఖల అన్నా, వసుంధర అన్నా, ధర అన్నా, ధరణి అన్నా అన్నీ కూడా మరి పృథ్వీమాతకు ఉన్నటువంటి పేర్లు. కాబట్టి ఇక్కడ మరి ఘ్రాణా కారణం బై మహీనిలయం బై అన్నప్పుడు మనం గ్రహించాల్సిన అంశము మరి నాసిక స్థలము. నాసిక అంటే ముక్కు అర్థం. కనుక నాసిక స్థలమే పృథివీ యొక్క స్థలము, పృథివీ యొక్క గంధాన్ని ఆగ్రహించే స్థలం కాబట్టి పృథివీ స్థలము అని చెప్పేసి అని. అందుచేత ఈ దేహం మొత్తం పృథివీయే, దేహం మొత్తం మట్టి యొక్క విధానమే, మట్టి బొమ్మే. ఇది మాంసం పిండం అని చెప్పి అంటామే కానీ మట్టి పరిణామమే ఈ శరీరం యొక్క విధానం. కాబట్టి ఈ దేహం మట్టి దేహము, మట్టి కుండ అని చెప్పని అంటారు. కాబట్టి పృథ్వీ సంబంధంగా ఏర్పడ్డటువంటివి విశ్వములో ఉన్నటువంటి సకల మరి శరీర దేహాలన్నీ కూడా ఆ పృథ్వీ నుంచి ఆవిర్భావం అయినటువంటి విధానమే. ఎందుకంటే ఈ రూపం అనేటువంటి యొక్క అంశం అగ్ని నుంచి స్టార్ట్ అవుతుంది. కనుక అగ్ని రూపం కలిగి ఉన్నది. వాయువు ఆకాశం రూపరహితంగా ఉండగా అగ్ని మూడో భూతం అగ్ని, అగ్ని నుంచే రూపం అనేది సంతరించుకున్నది. మరి అగ్ని యొక్క విధానంగా సంతరించినప్పుడు మరి అగ్నియే మరి దేహాలు అందామా అంటే అగ్ని ఆ విధముగా దాహక శక్తి కాబట్టి ఈ ప్రకారంగా ఉండే అవకాశం లేదు.
రెండవ అగ్ని యొక్క సంబంధ రూపం సంతరించుకున్నటువంటిది జలము. కానీ జల సంబంధంగా ఏమన్నా దేహాలు ఏర్పడతాయా అని చెప్పనంటే ఆ జలం కూడా దేహ రూపం దాల్చే అవకాశం లేదు. జలం అనేది ప్రాణాధారమై ఉన్నది. కానీ దేహ రూపం దాల్చాలని చెప్పనంటే పృథివీ మాత్రమే ఈ దేహం యొక్క ఆకారం ధరించే అవకాశం ఉంటుంది. కనుక రూపరహితమై ఉన్న ఆకాశము దేహం యొక్క ఆకారం అయ్యే అవకాశం లేదు. రూపరహితమై ఉన్నటువంటి యొక్క వాయువు మరి దేహం యొక్క రూపం అయ్యే అవకాశం లేదు. రూపము కలిగి ఉన్నప్పటికి కూడా అగ్ని అనేటువంటిది ఈ దేహం యొక్క రూపముగా అయ్యే అవకాశం లేదు. కానీ జలం చెబుదామంటే జలం ద్రవరూపం ద్రవించే విధానంగా ఉంది, ప్రవాహ రూపకం కాబట్టి ఆ జలం కూడా ఈ దేహం యొక్క విధానంగా అయ్యే అవకాశం లేదు. అందుచేత పృథివీ అనేటువంటిది మాత్రమే ఈ రూపాలకు అనుగుణ్యముగా ఉన్నటువంటి పదార్థము. ఎందుకంటే ఈ పృథివీ అనేటువంటి దాని యొక్క గుణం ఏం చెప్పారు? యత్ కఠినం సా పృథివీ అని అన్నారు. యత్ కఠినం సా పృథివీ అన్నారు. పృథివీ యొక్క లక్షణం ఏమిటంటే కఠినత్వం కలిగి ఉండే విధానం అన్నమాట. యత్ ద్రవం తత్ ఆపహ, ద్రవించే విధానం ప్రవాహ రూపకంగా పోయే విధానం జలం కాబట్టి ఈ జలం అనేది మరి ఈ దేహాల రూపంలో ధరించే అవకాశం లేదు. యత్ కఠినం సా పృథివీ, కాఠిన్యము గట్టితనం కలిగి ఉన్న విధానం పృథివీ యందు మాత్రమే ఏర్పడటం జరిగిందన్నమాట. అది ఈ ప్రకారంగా ఈ కాఠిన్యం కఠిన విధానం ఉంది కాబట్టి మరి అన్ని జీవులు కూడా సంచరించడానికి యోగ్యముగా ఉన్నది. పర్వతాదులు అన్నీ కూడా నిలబడటానికి అవకాశం ఉన్నది. సకల జన సమూహం అంతా కూడా వ్యవహరించడానికి అనుగుణ్యముగా ఉన్న కారణం ఏంటంటే పృథివీ ఘనీభవించిందన్నమాట. కనుక మనం జలంలో కాపురం ఉండే అవకాశాలు లేవు. అగ్నిలో కాపురం ఉంటామా? అక్కడ ఉండే అవకాశం లేదు. మనం వాయువులో ఉంటామా కాపురం? ఆడ ఉండే అవకాశం లేదు. మరి ఆకాశంలో పైన ఆకాశంలో ఉంటామంటే ఆడ ఉండే అవకాశం లేదు. అందరి నివాసానికి యోగ్యమై ఉన్న విధానంగా ఏర్పడింది పృథివీ అని. కనుక అది కఠినత్వం వహించి ఉన్నది. ఆ కఠినత్వం ఉంది కాబట్టే మనం ఆ గృహ నిర్మాణం చేసుకోవచ్చు, దాంట్లో నివాసం చేసుకోవచ్చు, సంచారం చేయవచ్చు, అన్నింటికి అవకాశం అనేటువంటిది ఈ పృథివీ అనేటువంటిది. అది పంచగుణములు కలిగి ఉండడం కారణముగా అన్నింటికంటే ఇది బాగా భారభూతమై ఉంటుంది.
తర్వాత కాఠిన్యం కలిగి ఉంటుంది కనుక దాని నుంచి ఏర్పడ్డటువంటివి ఈ దేహాలు. కాబట్టి ఈ దేహములలో కూడా పృథివీ సంబంధమై ఉన్నటువంటి యత్ కఠినం సా పృథివీ అన్నట్లుగా ఆ కాఠిన్య సంబంధమై ఉన్నటువంటి విధానముగా శరీరములో ఎముకలు మొదలైనటువంటివన్నీ కూడా ఆ విధంగా ఆ పృథివీ యొక్క సంబంధం ఏర్పడ్డాయి. కాబట్టి వ్యవహారం చేసుకునేందుకు యోగ్యత కలిగి ఉన్నది పృథివీ మాత్రమే అనే విషయం. కనుక అటు పృథివీ సంబంధమై ఉన్నటువంటిది ఈ దేహము అని చెప్పని, మరి ఆ దేహం యొక్క విధానములో పృథివీ యొక్క స్థానం ఎక్కడ చెప్పాలి అనే విషయం వచ్చినప్పుడు శాస్త్రకారులు పృథివ్యాం ఘ్రాణమితి అనే మాట చెప్పుకొచ్చారు. కనుక శరీరమంతా కూడా పృథివీ యొక్క సంబంధ భాగమే, కానీ ప్రధానమైనటువంటి యొక్క అంశముగా చెప్పాల్సి వచ్చినప్పుడు మరి పృథివ్యాం ఘ్రాణమితి, ఘ్రాణమునందే పృథివీ యొక్క అంశమును చెప్పాల్సి ఉంటుంది అన్నారు. ఎందువల్ల అని చెప్పనంటే ఇక్కడ రెండు అంశాలు, ఒకటి చెప్పుకున్నాము, పృథివీ సంబంధ గుణం ఒక గంధాన్ని ఆగ్రహించే విధానంగా ఉంది కాబట్టి ఘ్రాణము పృథివీ స్థలము అనేది ఒక అంశము. రెండవది, ఈ పృథివీ అనేటువంటి చోట మరి ఆ శ్వాస యొక్క సంచారం జరుగుతూ ఉన్నది కాబట్టి రోజుకు 21,600 హంసలుగా సంచారం జరగటం కారణముగా ఘ్రాణమునందు ఈ శరీరమునకు మార్పులు అనేటువంటివన్నీ కూడా ఏర్పడుతూ ఉన్నాయి. శరీర మార్పులు అనేటువంటిదంతా కూడా శ్వాస యొక్క సంచారాన్ని అనుసరించి ఏర్పడుతున్న విధానం, ఇంద్రియ సంచారాన్ని అనుసరించి ఏర్పడే విధానం కాదు. శ్వాస యొక్క సంచారాన్ని అనుసరించే ఈ దేహం యొక్క మార్పులన్నీ కూడా ఏర్పడుతూ ఉన్నాయి. కాబట్టి ఆ శ్వాస ఉన్నటువంటి స్థలం ఘ్రాణ స్థలం కనుక అదే పృథివీ స్థలముగా చెప్పటం అనేది జరుగుతుంది. అది కనుక శరీరం యొక్క భారమంతా కూడా ఈ శ్వాసయే వహించి ఉన్నది. శరీరం ఎంత బరువు ఉన్నా కానీ అవలీలగా ఆ దేహాన్ని లేపి వ్యవహారం చేయించగలిగే శక్తి శ్వాసకు మాత్రమే ఉందన్నమాట. ఏనుగ ఉందనుకోండి, ఆ ఏనుగ దేహములో శ్వాస అనేది నిష్క్రమించింది, శ్వాస అనేది ఊడిపోయింది, లేదా శ్వాస జారిపోయింది, శ్వాస వెళ్ళిపోయింది అనుకోండి. మరి ఆ యొక్క ఏనుగ దేహాన్ని మీరు లేపాలని చెప్పనంటే మీ కుటుంబ సభ్యులందరూ కలిసి లేపే అవకాశాలు ఏమైనా ఉన్నాయా? మీ బంధువులు కూడా రావాల్సి ఉంటుందా? మీ పరివారము, మీ బంధువులు, మీ స్నేహితులు అందరూ రాగలిగినా కానీ ఆ దేహాన్ని ఎత్తి నిలబెట్టగలిగే శక్తి ఎవరికి కూడా ఉండదు.
అంత మరి భారం కలిగి ఉన్నటువంటి దేహం కూడా అవలీలగా పైకి లెగిసి నడుచుకుంటూ పోతుంది. కారణం ఏంటంటే ఆ దేహములో శ్వాస అనేటువంటి మహత్తర శక్తి, ప్రాణశక్తి. ఆ ప్రాణశక్తి ఉంది కాబట్టి ఎవరి యొక్క ప్రమేయం లేకుండానే ఆ దేహం ఆ పడుకుని ఉన్న ఏనుగా అమాంతంగా లెగిసి పరుగులు చేస్తూ ఉందంటే కారణం ఏంటి? ఆ శ్వాసకు ఉన్నటువంటి శక్తి, ఊపిరికి ఉన్నటువంటి శక్తి, ఆ ప్రాణము యొక్క శక్తి అంతదన్నమాట అది. కాబట్టి ఆ విధంగా అన్ని దేహాలను కూడా మరి వ్యవహరింపజేసేదిగా ఈ శ్వాస అనేది ఉన్నది. ఆ శ్వాస ఉన్నంతకాలం మనం భూమి మీద అనేక చోట్లకు సంచారం చేసుకునే అవకాశాలు ఉన్నాయి. ఆ ప్రాణం కాస్త పోయిన తర్వాత కూడా సంచారం చేస్తాము అని చెప్పనంటే ఎవరికి కూడా అవకాశాలు భగవంతుడు ఇవ్వలేదు. శ్వాస ఉన్నప్పుడే మీరు వ్యవహారం చేయాలి తప్ప శ్వాస పోయిన తర్వాత వ్యవహారం చేస్తాము అని చెప్పనే మాట పరమాత్మ ఒప్పుకుంటాడా? ఈశ్వరుడు ఒప్పుకుంటాడా? మన ఊళ్ళో వాళ్ళు ఒప్పుకుంటారా? శ్వాస పోయాక ఇంటికి వస్తామని చెప్పనంటే ఎవరు ఒప్పుకోరు. కాబట్టి అన్ని విధాల ఈ దేహాన్ని ధరించి వ్యవహరింపజేసేది శ్వాస. కాబట్టి ఆ శ్వాస ఉన్న స్థలం గ్రాణం గనక ఆ గ్రాణం యొక్క స్థలములో ఏ శ్వాస అయితే ఉన్నదో ఆ శ్వాస యొక్క గమనాన్ని అనుసరించే ఈ దేహములో మార్పులన్నీ కూడా ఏర్పడతా ఉన్నాయి. మహాత్ములు మరి యోగ సమాధిలో ఉన్నప్పుడు వాళ్ళ శరీరంలో ఎలాంటి మార్పు అనేది కలగదు. కారణం ఏంటంటే శ్వాస యోగ సమాధిలో ఆగిపోయింది. కాబట్టి ఈ దేహం యొక్క సంబంధ వికారాలు పెరగటము తగ్గటము అనేటువంటివన్నీ కూడా మొత్తం ఆగిపోతాయి శ్వాస ఆగిపోయినప్పుడు. అందువల్ల వాళ్ళు ఎంతకాలం యోగ సమాధిలో ఉంటారో అంతకాలం వాళ్ళకు ఊపిరి ఉంటుంది, శరీరములో ఏ మార్పు కూడా జరిగే అవకాశం లేదు. అది శరీరంలో ఎందుకు వస్తున్నాయి మార్పులు అని చెప్పి అన్నట్లయితే మరి శ్వాస యొక్క సంచారం కారణముగా, ప్రాణాపాన వృత్తుల కారణముగా లోన జఠరాగ్ని అనగా సమాన వాయువు, జఠరాగ్ని అనేది ప్రజ్వరిల్లుతుంది. దాని యొక్క ప్రభావం కారణముగా మన శరీరంలో మరి వేడి ఏర్పడటం కారణముగా దాన్ని ఆకలి అన్నాం. ఆకలిని అనసటానికి పదార్థాన్ని దాంట్లో పడేస్తా ఉన్నాం. మరి ఆ యొక్క అగ్నిగుండంలో పదార్థం పడేసినప్పుడు అగ్నిగుండం దాన్ని ఆహుతి చేసింది, జీర్ణం చేసింది. జీర్ణం చేసినప్పుడు దాని నుంచి ఏర్పడ్డటువంటి యొక్క హవిస్సు అనేటువంటి ఆ శక్తి దేహానికి సరఫరా చేస్తుంది వ్యానవాయువు. ఈ ప్రకారంగా మరి ఆ తీసుకున్నటువంటి యొక్క ఆహారంలో కొంత భాగం శక్తి రూపముగా పదార్థం అంతా దేహంలోకి వచ్చినప్పుడు మరి ఆ దేహం అనేది ఆ విధంగా పెరగటం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ప్రకారంగా మరి ఆ దేహం యొక్క పెరగటానికి కారణమైంది ఈ శ్వాస అన్నమాట. ఒకవేళ దేహం క్షీణించబడడానికి కూడా కారణమవుతుంది ఈ శ్వాసయే. ఎట్లయితే శరీరం పెరగటానికి కారణముగా ఈ శ్వాస అనేటువంటి ఊపిరి ఉన్నదో, అట్లాగా ఈ దేహం కూడా తరిగిపోవడానికి గల కారణము కూడా ఈ శ్వాసయే అవుతుందన్నమాట. ఎవరైనా మరి ఉపవాసం అనేటువంటి దానంగా పెట్టుకుని, ఇది ఇప్పుడున్నది మరి అమ్మవారి యొక్క విధానముగా చేస్తూ ఉంటారు కాబట్టి ఏది శ్రావణ శుక్రవారం, శ్రావణ మాసం, ఈ శ్రావణ మాసం అంతా ఉపవాసం పెట్టుకున్నాం అనుకో నెల రోజులు, ఏమి అమ్మవారి యొక్క విధానం కాబట్టి ఆ విధంగా ఉంటే అమ్మవారు అనుగ్రహించి వరాలు ఇస్తుంది కనుక ఆ అమ్మవారి మీద ఉన్న భక్తితో మీరు శ్రావణ మాసం ప్రవేశించగానే ఆ పూట నుంచి శ్రావణ మాసం అయిపోయేదాకా నెల రోజుల పాటు ఏమీ తినకుండా కూర్చోండి, చూద్దాం ఎట్లా ఉంటారు మీరు. కర్ర పుల్ల అయిపోతారు చివరికి. ఏ మంచి ఆకారంగా ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా చివరికి నెల రోజులు అయ్యేదలికి ఇక నా చిన్నగా సన్నగా అయిపోతారు. కారణం ఏంటంటే అప్పుడు ఆ ప్రాణశక్తికి మనం ఆహారం అందించలేదు కాబట్టి మరి ఆ ప్రాణశక్తి ఈ శరీరములో ఉన్నటువంటి ఆహారాన్ని ఆ భక్షణగా తీసుకుంటుందన్నమాట. శరీరంలో ఉన్నటువంటిదంతా కూడా ఆహారమే, అన్నమే. ఈ దేహాన్ని ఏమన్నారు? అన్నమయ కోశము అన్నారు. ఈ దేహం ఎంతో కాలంగా 40-50 ఏళ్ళుగా ఈ దేహం అన్నం పడేస్తా పడేస్తా వచ్చాం కాబట్టి ఆ ప్రకారం ఎన్నో బస్తాలు జీర్ణం కాగా కొన్ని బస్తాల వరకు మన శరీరంగా తయారైందన్నమాట. అందువల్ల ఆ విధంగా కొంతమంది దేహాలు 40 కేజీలు ఉంటుంది, 50 కేజీలు ఉంటుంది, 70 కేజీలు ఉంటుంది, 100 కేజీలు ఉంటుంది. ఈ విధంగా ఇదంతా ఏమిటంటే అన్నం యొక్క మహిమ అన్నమాట. అన్నం పడేసాం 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 కాబట్టి ఈ ప్రకారం కొంతమంది దేహాలు 70 కేజీలు 80 కేజీల దాకా ఆ విధంగా అట్లా ఉండిపోతుంది అన్నమాట. ఇదంతా మొత్తం అన్నమే. మనం ఎప్పుడైతే ఈ శ్రావణ మాసం అని చెప్పిన ఉద్దేశంతో అమ్మవారిని పూజ చేసుకోవటానికై అమ్మ అనుగ్రహాన్ని కోరిన వాళ్ళమై దేహంలో ఉపవాసం పెట్టుకుని నెల రోజుల కాలం ఉన్నాం అనుకో, మరి ఈ దేహంలో 80 కేజీలు అన్నం ఉంది కదా, 80 కేజీల అన్నాన్ని ఈ తినటం ఆరంభం చేస్తుంది ప్రాణశక్తి. ఆ విధంగా తినేయగా తినేయగా తినే చివరికి ఏమవుతుంది, 40 కేజీలకు వచ్చేస్తావు. ఇంకొక మాసం పెట్టుకున్నావు అనుకో 20 కేజీలకు వచ్చేస్తావు. ఇక చివరికి అందకపోతే ఆహారం కాస్త ప్రాణవాయువు ఉత్క్రమణం చేస్తుంది. అట్లా శరీరం యొక్క మార్పులకు కారణమైనటువంటిది శ్వాస కాబట్టి ఈ శ్వాస ఉన్నటువంటి స్థలము అది పృథివీ స్థలము అన్నారు, దాన్నే భూమి అన్నారు. అందుచేత ఈ దీనికి పృథివీ యొక్క సంబంధమై ఉన్నటువంటి ఆ మూల స్థానం, మూల విచార విధానముగా, బ్రహ్మాండ విచార విధానముగా చూసినట్లయితే గ్రానమునందే ఈ పృథివీ అనేటువంటిది చెప్పాలన్నమాట.
ఏమి నోటి స్థలమునందు జలం చెబుతాం కదా, ఆపో స్థలము అన్నాం. నోటి ఎందు ఆపో స్థలం, జలస్థలం. నిరంతరంగా లాలాజలం ఊరుతూ దేహమంతా తడబడి ఈ దేహ కండరాలన్నీ కూడా నీటితో చక్కగా తేమ కలిగి ఉండే విధానంగా ఉంది కాబట్టి అందువల్ల నోటి ఎందు నీరు ఊరే స్థలంగా ఉండటం వల్ల దీన్ని జలస్థలము, జలాశయము, జలస్థలము అన్నాం. ఈ ప్రకారంగా అన్నమాట. ఏమి ఇప్పుడు శ్రోత్రేంద్రియం ఉందంటే దాన్ని ఆకాశ స్థలము అన్నాం. ఎందువల్లంటే ఆకాశం గుణం శబ్దం కాబట్టి శబ్దాన్ని గ్రహించేది చెవి కనుక చెవి స్థలం ఆకాశ స్థలము అని. ఈ ప్రకారంగా సహేతుకముగా మహాత్ములు మనకి ఆ విషయాలు చెబుతూ ఉన్న విధానములో మరి ఎక్కడ ఈ భూమి భూమ్యాం జాతే అని మంత్రంలో మరి ఆ పదాలు వాడుతూ ఉన్నటువంటి విధానం మహర్షులు, ఒక మహర్షి ఒక పదం వాడాడు అంటే ఆ పదానికి సంబంధించిన అర్థాలు దాంట్లో గుప్తంగా ఉంటాయి. ఆ గుప్తముగా లోనబెట్టి పైన తాళం వేశారు. మీరు ఎట్లయితే ఎనపెట్టి కొనుక్కోసుకుని ఎనపెట్టి యొక్క లోపల బంగారం, ఆభరణాలు, వజ్ర వైడూర్యాలు ఇవన్నీ కూడా లోన పెట్టట తాళం వేసి బొడ్డు దాచిపెట్టుకుంటారో తాళం చేయని. అట్లాగా మహాత్ములు కూడా వాళ్ళ వద్ద ఉన్నటువంటి వజ్ర వైడూర్య మరకత మాణిక్యాల లాంటి జ్ఞానం యొక్క రత్నాలను ఒక శ్లోకం అనే మంత్రం అనేటువంటి దాంట్లో చూపించి ఆ విధంగా వాళ్ళు కూడా తాళం వేసుకుని దగ్గర పెట్టుకున్నారు, తాళం వేశారు ఆ శ్లోకాలకి. కాబట్టి మీకు శ్లోకం కనబడుతుంది అంతే, కానీ ఆ శ్లోకం యొక్క సంబంధమై ఉన్న అంశాలు మీకేమి కనపడవు. కారణం ఏంటి? తాళం వేయబడి ఉంది కదా, ఆ తాళం తీయగలిగే శక్తి మీ దగ్గర లేకపోయే. శ్లోకం చదువుతారు, ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాయుత్సవ మామకాః పాండవాశైవ కిమకుర్వత సంజయ అనే శ్లోకాన్ని గడగడ గడగడ బ్రహ్మాండంగా, నాకంటే బ్రహ్మాండంగా చెప్పారేస్తారు రాగయుక్తంగా. మరి ఆ శ్లోకం ఎట్లా లోపల ఉన్నటువంటి ఏమిటి, లోనే ఉన్నది. ఆ శ్లోకం లోపల ఏమున్నది? శ్లోకం పైకే కనబడింది, శ్లోకం చెప్పేసేసాం. మరి శ్లోకం లోపల ఏమున్నది అంటే మరి తాళం తీయాలి. తాళం తీయాలంటే తాళం చేయి ఎక్కడ ఉంది? తాళం చేయి మీకు ఇచ్చారా స్వాములు ఏమన్నా? తాళం చేయి ఎవరికి ఇవ్వలే. ఎవరైతే గురువు యొక్క సన్నిధిలో ఉండి జీవితాన్ని చక్కగా నియమనిష్టలతో గడిపి 12 ఏండ్లు ఆశ్రమాలలో ఉండాలి, అది నియమం, శాసనం. అట్లా ఉండే విధానంగా ఉన్నప్పుడే అప్పుడు గురుదేవుడు, సర్వేశ్వరుడు గురుదేవుడు కాబట్టి వాళ్లకు ఆ శ్లోకములు అనబడేటువంటి ఎనపెట్లను తీయగలిగేటువంటి తాళం చేయులు వాళ్ళు ఇస్తారు, గురువులు ఇస్తారు.
అయితే వాళ్ళ దగ్గర ఉండాలి, అధ్యయనం చేయాలి. తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశ్యంతి తే జ్ఞానం జ్ఞానినః తత్వదర్శినః. స్వామి చెప్తాడు గీతలో, తద్విధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. ప్రణిపాతేన ప్రణిపాతేన నిపాతేన, నిపాతం అంటే పడటం. గురువు దగ్గర సాష్టాంగ నమస్కారం చేయాలి. అభిమానం మొత్తం పోవాలి, అహంకారం నేలమట్టం కావాలి. అది గురువు చూస్తాడు. అహంకారం పోతే, అభిమానం పోతే కదా జ్ఞానం అబ్బే అవకాశం ఉంటుంది. బంగడక వీడు నమస్కారం చేయడుగా, ఆ చేయి కూడా లేపాలంటే ఓపిక ఉండదు వీడికి. ఒక చేత్తో నమస్కారం చేసేవాళ్ళు కొంతమంది ఉంటారు. రెండు బాగా జోడించి నమస్కారం చేయాలి. ఒక చేత్తో నమస్కారం చేస్తారు. వంగాలి, తలకాయ వంచాలి, వంచితే కదా జ్ఞానం వచ్చేది. ప్రహ్లాదుడు వంచాడు కాబట్టి వాడు మోక్షం వచ్చింది. హిరణ్యకశిపుడు వంచలేదు, అందువల్ల వాడికి మృత్యు వచ్చింది. పాండవులు తలకాయ వంచారు కాబట్టి భగవద్ అనుగ్రహం సంపాదించుకున్నారు. కౌరవులు తలకాయ ఎత్తారు, నడకాయ తలకాయ లేకుండా పోయింది. మన శాస్త్రాలు చెప్పే మాటలు ఇవన్నీ కూడా. కాబట్టి అందుచేత అహంకారం దేనికి కూడా పనికిరాదు. నిరమమో నిరహంకార సఖశాంతి అధిగచ్చతి. కాబట్టి గురువుల వద్దకు పోయినప్పుడు వినయ విధేయతలు కలిగి ఉండాలి, శ్రద్ధాభక్తులు కలిగి ఉండాలి, నమ్రత కలిగి ఉండాలి, అంకిత భావం కలిగి ఉండాలి. ఆ యొక్క పరివర్తనాయుతమై ఉన్నటువంటి యొక్క విధానాలు మన జీవితంలో రాగలిగితే అప్పుడు భగవద్ అనుగ్రహము, గురువు అనుగ్రహం పొందే అవకాశాలు ఉంటాయి. ఆ మార్పులు ముఖ్యంగా రావాలి. ఆ మార్పు రాగలిగితేనే ఆ జ్ఞానం కూడా చక్కగా మనస్సుకి అబ్బే అవకాశం ఉంటుంది. గురు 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 కరుణ, గురు కరుణ అన్నారు, గురు కటాక్షము అన్నారు. అవి ముఖ్యంగా సంపాదించుకోవాలన్నమాట. చూడండి, మన భగవద్గీత తీయగానే విషాద యోగం అని చెప్పని అంటాం. ఆ విషాద యోగంలో అర్జునుడు ఎక్కడున్నాడు, కృష్ణ పరమాత్మ ఎక్కడున్నాడు? ప్రథమాధ్యాయం చూడండి కావాలంటే. తతశ్వేతై హయై యుక్తే మహతి స్యందనే స్థితౌ మాధవ పాండవ చైవ. మాధవ మాధవుడు, పాండవ అర్జునుడు ఇరువురు కూడా స్థితౌ రథం మీద కూర్చుని ఉన్నారు ఇద్దరు కూడా. మరి ఆ విధంగా కూర్చున్నప్పుడు పరమాత్మ కూడా జ్ఞానబోధ చేయొచ్చు కదా, ఎందుకు చేయాలా? ప్రథమాధ్యాయంలో విషాద యోగంలో గమనించండి. అవన్నీ ఇక్కడ ఊరికే చదవటం కాదు, శ్లోకాలు కంఠస్థం చేయటం కాదు, వాటిలో ఉన్న సన్నివేశాలు దర్శించాలి. వాటిని బట్టి జీవితంలో కొంత మార్పులు మనం తెచ్చుకోవాలి. తెచ్చుకుంటే ధరించే అవకాశం ఏర్పడుతుంది. మారమండి అని చెప్పి అన్నాం అనుకో, అంతే సంగతులు.
మారాలి, మన వ్యక్తిత్వాలు మారాలి, మన గుణాలు మారాలి, మన స్వభావాలు మారాలి, మన యొక్క జీవితం అనేది పరిమళించే అవకాశం ఏర్పడుతుంది. రత్నాకరుడు మారాడు కాబట్టే వాల్మీకి కాగలిగాడు. నేను మారనని చెప్పానంటే అట్లాగే ఉండి ఉండేవాడు వాడు. కాబట్టి అందుచేత ప్రథమాధ్యాయంలో మీకు పరమాత్మ ఒక్క మాట కూడా మాట్లాడాల. కారణం ఏంటంటే అది పరివర్తన వాడు రాలేదు వాడికి. పరివర్తన రాగలిగితే పరమాత్మ కూడా మరి దానికి విధానంగా స్పందించే అవకాశం ఉంటుంది. పరివర్తన రాల, వాడు పైన కూర్చున్నాడు, ఈయన కింద కూర్చున్నాడు. ఆ పైన కూర్చున్నాడు ఎట్లా జ్ఞానం అందుకునే అవకాశం ఏర్పడుతుంది? అందువల్ల పైన కూర్చున్నాడు, ఏదో మాట్లాడుతూ ఉన్నాడు. సరే, స్వామివారు వింటా ఉన్నాడు. ఎప్పుడైతే తన తప్పును గుర్తించి తన యొక్క అవిధేయత అంటారు, అవినయము అంటారు, అవిధేయత అంటారు, అలాంటి లక్షణాలు ఉన్నటువంటి వాడు జ్ఞానాన్ని అందుకునే అవకాశం లేదు. అయితే వాడు చెప్దామా అంటే వాడు అభిమానం గలవాడు, చెప్తే మళ్ళా ఏ రకంగా మారతాడు, చెప్తే ఈయన రకం కాదుగా. అందువల్ల వాడికై వాడికే మార్పు రావాలి. కాబట్టి పరమాత్మ అంతసేపు కూడా వేసి కూర్చున్నాడు. చెప్పొచ్చుగా స్వామిగారైనా, కానీ చెప్పడు. ఎందువల్ల అంటే చెప్తే వినే రకంగా, వినే స్థాయిలో ఉన్నప్పుడుగా చెప్పేది, వినే స్థాయిలో లేనప్పుడు చెప్పామనుకో, చెప్పావలేవాయా నువ్వు మాకు చెప్పొచ్చావు <laughs> అని అంటారు. ఏమి మనం సామాన్యులం కాదు కదా. అందువల్ల అర్జునుడు ఆ విధంగా మరి వాడు కూర్చున్నాడు, స్వామివారు కూడా గమ్మును కూర్చున్నాడు. ఏం చేసే అవకాశాలు ఉన్నాయి? వాళ్ళు మార్పు రావాలిగా, వ్యక్తిత్వంలో మార్పు రావాలిగా, వినయ విధేయతలు రావాలిగా. కాబట్టి ఈ ప్రకారం కూర్చున్నాడు కూర్చున్నాడు కూర్చున్నాడు, ఏం వాడికి దిక్కు తెలియలేదు. అప్పుడు రథం దిగి కింద సాష్టాంగ నమస్కారం చేశాడు. స్వామి మన్నించండి, క్షమించండి, తప్పైపోయింది అనే విధానముగా. కాబట్టి శిష్యుడు ఉండే స్థానంలో శిష్యుడు ఉండాలి, గురువు ఉండే స్థానంలో గురువు ఉండాలి. ఈనాడు ఏమైపోయిందా అని చెప్పినట్టు గురువునాం గురువు అయిపోయింది, గురువులకే గురువులు అయిపోయారు శిష్యులు కూడా. కనుక ఆ విధానాలు అనేటువంటి శాస్త్రం బోధిస్తున్నది, అవి మనం గ్రహించుకుని ఆ విధంగా నడుచుకోవాలి.